హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 89వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. కృష్ణవర్మ తలుపు తీయగానే ఆనంద్ గారు, సుప్రజ వచ్చారు. అయ్యో, పిల్లవాడిని ఎవరైనా ఎత్తుకుపోతారేమోనని తలుపు గడియ వేసేసింది మావయ్య గారు శ్రావణి అంటూ శ్రావణి వైపు తిరిగి కన్ను కొడుతూ నవ్వాడు కృష్ణవర్మ. అది కాదు అంటూ కోపంగా చూసింది శ్రావణి. టెస్ట్లు అయిపోయాయా అన్నాడు కృష్ణవర్మ. అక్కడ హౌస్ సర్జన్ చేసే డాక్టర్ గారు వచ్చి మేము మీ బంధువులని తెలుసుకుని టెస్టులు చేసి పంపించారు. అయినా అక్కడ ఎవరు లేరన్న సంగతి మీకు తెలియదా? చెప్పొచ్చు కదా డాక్టర్ కృష్ణవర్మ గారు అంటూ అడిగింది శ్రావణి. లేదు లేదు, అక్కడ డాక్టర్ లేకపోయినా హౌస్ సర్జన్ వాళ్ళు వస్తారని తెలుసు నాకు, అందుకే అన్నాడు కృష్ణవర్మ తడబడుతూ. విషయం అర్థమైంది, కంగారెందుకు అల్లుడు గారు అంటూ నవ్వేశాడు ఆనంద్ గారు. అమ్మో, చిన్న మావయ్య గారు మళ్ళీ ఫామ్లోకి వచ్చేసారు, మళ్ళీ ఆ జోరు హుషారు వచ్చేసాయని నవ్వుకున్నాడు కృష్ణవర్మ. సుప్రజ, ఏమైనా ఇబ్బంది పెట్టాడా శ్రావణి అంటూ అడిగింది బాబు వైపు చూస్తూ. ఇబ్బంది బాగా పెట్టాడని కృష్ణవర్మ వైపు చూస్తున్న శ్రావణి వైపు చూసిన ఆనంద్ గారి కళ్ళతో చూపించగానే సుప్రజ గారు చూడడంతో ఇద్దరూ నవ్వేశారు. వీళ్ళకి తొందరగా పెళ్లి చేసేయడం చాలా మంచిదన్నారు ఆనంద్ గారు. సరే మావయ్య గారు, పేషెంట్లు వచ్చారేమో, నేను వెళ్ళొస్తానన్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ ముఖం తుడుచుకుని వెళ్ళు అనగానే కృష్ణవర్మ తన జేబులో ఉన్న కర్చీఫ్ తీసి తుడుచుకున్నాడు హడావుడిగా. తిలకము కాటుకలు పెడతారు ఆడవాళ్ళనుకుంటూ, నిజానికి ఏమీ లేదు, నీ అల్లరిని కరెక్ట్గా తెలుసుకోవడానికి ఊరికే చెప్పానంటూ నవ్వేశారు ఆనంద్ గారు. స్టిక్కర్ పెట్టుకున్న శ్రావణి ఎవరూ చూడకుండా నాలుక బయటకు వెక్కిరించింది కృష్ణవర్మను. కాంపౌండర్ వచ్చి పేషెంట్స్ వచ్చారని చెప్పి వెళ్ళాడు. ఒక డాక్టర్గా తన మనసులో అందమైన ఊహలను పక్కన పెట్టి ఫాస్ట్గా వెళ్ళిపోయారు కృష్ణవర్మ. బాబు పురుడు 11వ రోజు వచ్చింది. ఆ తర్వాత రోజు నుండి ఒక్కరోజు ఖాళీ ఉండదు. 5 రోజుల పెళ్ళికి చాలా ఆర్భాటాలు అన్నీ ఉన్నాయి అంటూ దేవిక గారు గీతికాకు ఫోన్ చేసి వివరంగా చెప్పింది. అయితే బాబు పురుడు ఫంక్షన్ కూడా అటెండ్ అవ్వాలి మేము అన్నది గీతిక సంతోషంగా. దేవా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ వరకే వెళ్తున్నారు మినీ ఫ్లైట్లో, మా అదృష్టం కొద్దీ వాళ్ళతో వెళ్దామన్నారమ్మా అన్నది గీతిక సంతోషంగా. మంచి విషయం తల్లి, ముందే అన్నీ సిద్ధం చేసుకుంటారని మీకే చెబుతున్నానన్నారు దేవిక. దేవా ఫోన్ లైన్లోకి వచ్చారు. దేవాకు అన్ని విషయాలు చెప్పారు దేవిక గారు.
అన్నయ్య వాళ్ళు ఎక్కడుంటారు, వారికి కూడా తెలియచేయండి అన్నారు దేవిక. అన్నయ్య వాళ్ళు ఇక్కడ లేరు అత్తయ్య గారు, కెనడాలో ఉన్నారని చెప్పాడు దేవా. తప్పకుండా రావాలి అని శ్రీనివాసరావు గారు దేవిక చెప్పారు. పురుడికి కూడా అటెండ్ అయ్యేలాగా వస్తాము, ఫ్రెండ్ ఒకరు ఫ్యామిలీతో ఇండియా వస్తున్నారు, వాళ్ళతో వచ్చేస్తామని చెప్పాడు ఆనందంగా దేవా. అమెరికా నుండి గీతిక వాళ్ళు వస్తారన్న విషయంతో ఆనందంగా నవ్వారు దుర్గమ్మ గారు. దామోదర వర్మ గారికి ఆరోగ్యం పూర్తిగా బాగుపడింది. ఆనందంగా ఆయన చేసే ఏర్పాట్లు మామూలుగా లేవు. పెళ్లికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా పుస్తకంలో రాయించి అవన్నీ కూడా సక్రమంగా జరిగేలాగా తేదీలను నిర్ణయించుకుని మరీ రెడీ చేస్తున్నారు. ఆయన శ్రద్ధ, ఆయనకున్న గుర్తు చూసి ఆశ్చర్యపోతున్నారు పనివాళ్ళు. ఎప్పుడో ఆయన కాలం నాటి వంట వాళ్ళను కూడా గుర్తించుకుని ఆ ఫ్యామిలీ వాళ్ళతోనే వంటలు చేయించాలని నిర్ణయించడం, ఆయన చెప్పే రకాలు చూస్తుంటే అద్భుతంగా అనిపించాయి అందరికీ. పెళ్ళికి వచ్చిన ముఖ్యమైన పేరెంటాలకు వెండి పూల సజ్జలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అవన్నీ కూడా ఆర్డర్ ఇచ్చేశారు. ఇంతమంది వస్తారు, ఎన్ని పడతాయని లెక్క వేసుకుని ఒక 50 పైనే ఎక్కువ చెప్పారు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఇత్తడి పూల సజ్జలు ఇచ్చేలా అవన్నీ ఆర్డర్ ఇచ్చి చేయమని చెప్పారు. దామోదర వర్మ వంశస్థులు పెళ్లి చెయ్యాలే కానీ కొన్ని ఊళ్ళు వస్తాయి, వారికి సంబంధించిన వారు చాలామంది ఉన్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకున్నారు దామోదర వర్మ గారు. దామోదర వర్మ గారు పట్టించుకోవడంతో ఆయన కింద ఉన్న పని వాళ్ళందరూ కూడా అన్ని పనులను నిర్ణయించుకున్నారు, ఎవరు ఏ పని తీసుకోవాలని. ధరణికి 5వ నెల వస్తుంది, పురుడు రోజుకి కాబట్టి ఇబ్బంది లేదు. దుర్గమ్మ గారు నవ్వుతూ, అసలు పొట్టపైకి కనపడడం లేదు, నీళ్ళు పోసుకున్నట్టు లేదు, నీరసం లేదు, నా మనవరాలు నాలాగా హుషారు మనిషి అంటూ ధరణిని మెచ్చుకున్నారు దుర్గమ్మ గారు. దుర్గమ్మ గారు బంధువులు అందరికీ కూడా కబుర్లు చెప్పాలి, ఆనంద్కి కొడుకు పుట్టినట్లు ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేయాలని చెబుతుంటే అప్పుడే వచ్చిన ఆనంద్ గారు, అమ్మ సింపుల్గా చెయ్యండి, మన వరకు చాలు, బయట ఆర్భాటాలు వద్దు, శ్రావణి పెళ్ళికి ఎలాగో చెప్తారు, రెండుసార్లు రిస్క్ పెట్టవద్దన్నారు ఆనంద్. నా వైపు మీ నాన్నగారి వైపు బంధువులు చాలామంది ఉన్నారా, వారికి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వద్దు అన్నారు దుర్గమ్మ గారు. ఆ గిఫ్ట్లు కూడా అప్పుడే కలిసి ఇచ్చేయండి, 5 రోజులు పెళ్ళంటే ఎంత కాదనుకున్నా చుట్టాలు చాలామంది ఉంటారు, చాలా రోజులు హోటల్స్లో రూమ్స్ అన్నీ చెప్పేశారు దామోదర్ వర్మ గారు. అప్పుడే ఖాళీ లేకపోతే కట్టించేటట్టుంది ఆయన హుషారు అంటూ నవ్వేశారు ఆనంద్ గారు. సరే సర్లే, అన్ని సందర్భాల్లో కలిసి ముక్కిరి బిక్కిరిగా ఉంటుంది. నిజమేలే, ఈసారికి కృష్ణవర్మ శ్రావణి పెళ్లిని ఘనంగా చేస్తున్నారు కాబట్టి మనం తర్వాత పెట్టుకోవచ్చు ఫంక్షన్ అన్నారు దుర్గమ్మ గారు. అది ఆ మాట మీద ఉండండి అని చెప్పారు ఆనంద్ గారు. అదే మంచి పద్ధతి అన్నారు శ్రీనివాసరావు గారు. ఊరు నుండి రాజా వచ్చాడు. తమ్ముడు ఎక్కడున్నాడు అంటూ ఆనందంగా అడిగాడు. ఏమిట్రా తమ్ముడు పుట్టాడని నీకెవరు చెప్పారు అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. పుట్టి పుట్టగానే నువ్వేగా నాకు ఫోన్ చేసి చెప్పావు, ఆ తర్వాత అందరు చెప్పారు అన్నాడు రాజా వాళ్ళ నాన్నమ్మ పక్కన కూర్చుని నవ్వుతూ. ఒరే భలే ఎదిగిపోయావు, ఇంత పొడిగా అయిపోయావు, రంగు వచ్చావు, కాస్త ఒళ్ళు కూడా చేసి భలే అందంగా ఉన్నాడంటూ రాజాని చూసి తెగ మురిసిపోయింది దుర్గమ్మ గారు. పెద్దక్క ఒంట్లో ఎలా ఉంది నీకు అన్నాడు ధరణి వైపు చూసి రాజా. బాగానే ఉందిరా, అక్కడ కాలేజీ వాతావరణం ఎలా ఉంది అన్నది ధరణి. అమ్మో కృష్ణవర్మ గారు అంటే ఏమో అనుకున్నాను, అక్కడ కృష్ణవర్మ గారి బంధువు అని తెలియగానే అందరూ చాలా జాగ్రత్తగా చూస్తున్నారు. తాతగారి చాలామందికి సహాయం చేశారట, చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు దామోదర్ తాతగారి గురించి అంటూ రాజా ఆశ్చర్యపోతూ చెప్పాడు. నిజమే, ఒక రకంగా మనకు దొరికిన వాళ్ళు అందరూ కూడా గొప్ప కుటుంబాల వాళ్ళు, మంచి మనసున్న వాళ్ళు, అది మనకు అదృష్టం అన్నారు దుర్గమ్మ గారు సంతోషంగా. రవివర్మ గారు నవ్వుతూ లోపలికి వచ్చారు. ఎక్కడికి వెళ్ళావు బాబు ధరణిని దింపి అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. మీ మనవరాలకి వేడి వేడి జిలేబీ పాలకోవా తినాలనిపించిందంట, అక్కడ ఎవరూ లేకపోతే వేరొక చోట తెలిసిన వాళ్ళ దగ్గర అడిగి చేయించుకుని మరీ తీసుకొచ్చానంటూ నవ్వారు రవివర్మ. ఇంకేముంది, జిలేబీ లాంటి పిల్లోడు మళ్ళీ దిగుతాడంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. రాజా బాగున్నావా అంటూ ప్రేమగా పలకరించి నవ్వారు రవివర్మ. బాగున్నాను బావగారు అంటూ నవ్వుతూ చెప్పాడు రాజా. మాట్లాడే విధానం కానీ పద్ధతి కానీ మార్పు వచ్చింది, పెద్దరికం వచ్చింది రాజాకి అంటూ మురిసిపోతూ చూసింది ధరణి. హాస్పిటల్కి క్యారేజ్ తీసుకువెళ్ళారా అన్నారు దేవికా గారు. వద్దు వదినా, కృష్ణవర్మ ఏర్పాట్లు చేశారు అంటూ నవ్వేశాడు ఆనంద్ గారు. కృష్ణవర్మ చిలిపితనం మామూలుగా లేదు, అల్లరి బాగా చేస్తున్నాడంటూ నవ్వుతున్న ఆనంద్ గారి వైపు చూసి, ఏది ఏమైనా మా చిన్న మామగారిని చూసి మేము నేర్చుకుంటూ ఉంటాము అని నవ్వేశాడు రవివర్మ. అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. ఆనంద్ గారు సుప్రజతో బాబుతో ఇంటికి చేరాడు. దేవిక దిష్టి తీసి బాబుని సుప్రజను లోపలికి తీసుకువెళ్ళింది. విశ్వనాథ్ గారు అంబికతో ఇంటికి వచ్చారు. ఒరే బుల్లి మేనల్లుడా, ఎంత ముద్దుగా ఉన్నావురా, నీకోసం ఒక అమ్మాయిని కని ఇవ్వాలన్నా మీ డాడీకి ఉన్నంత మాకు లేదంటూ నవ్వుతున్నా విశ్వనాథ్ గారి వైపు చూసి ఏమిటి మాటలు అన్నది అంబికా గారు.
అయ్యో మీరు కూడా నా బావగారు అంటూ నవ్వారు ఆనంద్. ఆ మాటలకు అందరూ నవ్వేశారు. అసలు ఈ అల్లరి మాటలు బాబాయ్ మీద పుట్టడానికి కారణం పెద్ద బావగారు, చిన్న బావగారు, కాబోయే అల్లుడు గారు అంటూ నవ్వింది శ్రావణి. అమ్మో మాకేం తెలియదమ్మా, ఏదైనా మా చిన్న మావయ్య గారిని చూసి నేర్చుకోవాల్సిందే మేమంటూ మళ్ళీ సెటైర్ వేశారు రవివర్మ గారు. కృష్ణవర్మ అందంగా నవ్వేశాడు. ముచ్చటైన గంధం రంగుకి కుంకుమ రంగు అంచు ఉన్న పట్టులంగా ఓణి వేసుకున్న శ్రావణి ఎంతో ముద్దుగా కనిపించింది. పొడవటి ఆ జడ మల్లె మొగ్గలతో అక్కక్కడ అలంకరించింది అందంగా వాలు జడకు. చక్కటి నగలు పెట్టింది. కాస్త శ్రద్ధగా తయారవుతుంది మరి శ్రావణి. శ్రావణిని చూస్తున్న కృష్ణవర్మ గుండెల్లో ప్రియమైన అల్లరి అల్లడి అలజడులను రేపుతుంది. ఆడవాళ్ళు సామాన్యులు కాదు, మాటలతో వద్దు వద్దు అంటారు, చేతలలో అలంకారంలో ఆకర్షిస్తూ కనపడని అల్లరి చేస్తారని నవ్వుకుంటూ ఉన్నాడు కృష్ణవర్మ. రవివర్మ, తగ్గండి తమ్ముడు గారు, చిలిపి అల్లరి చూపులతో ఏమీ ఎరగని మా చిట్టి బుజ్జి మరదలను అల్లరి చేయకండి, చిన్నపిల్ల ఏమీ తెలియదన్నట్లు శ్రావణి వైపు మైమర్చిపోయి చూస్తూ ఉన్న కృష్ణవర్మను అన్నాడు రవివర్మ. మీరు కావాలని అల్లరి పెడుతున్నారు కదూ అన్నది ధరణి నవ్వుతూ. అవును పెద్ద బావ, ఇది అల్లరి చేయాలని చేయడమే. ఇక్కడ ఎవరు కనిపెట్టారు అసలు నేను కృష్ణవర్మ గారి వైపు చూడనే లేదు అంటున్న శ్రావణి వైపు చూసి, అమ్మో అల్లరి పిల్ల అయినా కానీ బ్లాక్ కలర్ షర్ట్ వేసుకుని వచ్చావెందుకు కృష్ణ, మరీ తెల్లగా మెరిసిపోతూ అమ్మాయిల కళ్ళన్నీ మీ పైనే అంటూ నవ్వేశాడు రవివర్మ. బ్లాక్ కలర్ ఎందుకు వేశారు? చెర్రీ కలర్ షర్టు గంధం కలర్ ప్యాంట్ వేశారు, చాలా బాగున్నారన్న శ్రావణి అయ్యో అనుకుంది మనసులో. దొరికింది. ఏం మా చిట్టి మరదలా పాపం మా తమ్ముడి వైపు చూడలేదా? అమాయకుడిని చూపులతో కవ్విస్తూ అల్లరి పెడుతూ ఏం ఎరగని నా తమ్ముడిని బుక్ చేస్తున్నారు అన్నాడు రవివర్మ. అల్లరి పెడుతూ ధరణి శ్రావణి వైపు చూసి ఆ ముచ్చటైన సన్నివేశం ఎంతో అందంగా ఉంది. రాజా సుప్రజ గారి గదిలోకి వెళ్ళి బాబుని ఎత్తుకుని ముచ్చట్లాడుతున్నాడు. ఆనంద్ గారు రాజా తల నిమురుతూ నిన్న మొన్న చిన్న పిల్లాడు ఎంత ఎదిగిపోయాడని మురిసిపోతూ ఉన్నారు. పుత్రోత్సాహంబు పుత్రుడు ఉదయించినప్పుడు కాదు అంటూ తన కొడుకు వైపు చూపించి ఆ పుత్రుడు ప్రయోజకుడు అయినప్పుడు మరింత పుత్రోత్సాహమని రాజా వైపు చూస్తున్న ఆనంద్ గారి పద్యానికి రాజా సుప్రజ ఇద్దరూ నవ్వేశారు. అబ్బో మీ పద్యం మరే కరెక్ట్గా సరిపోయింది ఇక్కడ సన్నివేశానికంటూ రాజా మాట్లాడుతూ, బయట బావగారులు అల్లరి ఎక్కువైపోయింది బాబాయ్, బుజ్జక్కని ఆట పట్టిస్తున్నారు. బయట జరుగుతున్న అల్లరిని చూస్తూ తెగ ఆనందపడుతూ ఉన్నారు దుర్గమ్మ గారు.
అబ్బాయిలు అల్లరి చేస్తే అమ్మాయిలను ముద్దుగా ఉంటుంది చూడడానికి, అమ్మాయిలు అల్లరి పెడుతుంటే అబ్బాయిలను హుషారుగా ఉంటుంది అని నవ్వుకున్నారు దుర్గమ్మ గారు. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, మా ఇల్లు ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణంలో ఉంచావు తల్లి. లేకుంటే చిన్న కొడుక్కి మొదటగా పుట్టిన బిడ్డ ఎటు తప్పించుకోకుండా మళ్ళీ నా ఇంటికి చేర్చావు, మహిమగల తల్లివి అని మనసులో దుర్గమ్మ తల్లికి దండం పెట్టుకుని జరుగుతున్న ఆనందాలను చూస్తూ ఉన్నారు దుర్గమ్మ గారు. పని మనిషి వసంత తెచ్చిన పాలకోవ ముందుగా రెండు బిళ్ళలు తీసుకున్నారు దుర్గమ్మ గారు, ఎవరూ చూడలేదనుకుని. నానమ్మ ఏమిటి ఆ పని, తినొచ్చా నువ్వు అన్నది ధరణి. అబ్బా, ఈ ముసలిదానితో చాలా ఇబ్బంది అయిపోయింది అక్క, ప్రతి విషయానికి కూడా ఇలాగే చిరాకు పెట్టేస్తుంది నన్ను రోజు అన్నది శ్రావణి. మా అమ్మమ్మ గారు ఏం చేశారు అసలు అన్నారు రవివర్మ గారు. హా, ఏం చెయ్యాలి, పాలకోవ రెండు బిళ్ళలు తీసుకుంది బావగారు అన్నది శ్రావణి నవ్వుతూ. కృష్ణవర్మ నవ్వుతూ, మనవడు పుట్టిన ఆనందంలో అమ్మమ్మ గారు తీపి తినాలనుకోవడంలో తప్పేముంది అన్నారు కృష్ణవర్మ గారు. మా నాయన ఏదో ఒక ఇంజక్షన్ చేస్తాడుగా, రెండు పాలకోవలు తినేస్తానన్నారు దుర్గమ్మ గారు. పిచ్చి పిచ్చి పనులు చేసి నా పెళ్ళికి ఉండకుండా పైకి వెళ్ళకే ముచ్చటైన ముసలమ్మ మా నానమ్మ అన్నది శ్రావణి నవ్వుతూ. అయ్యో, నా ఒళ్ళు ఉక్కు పిడుగు, ఏది కూడా నన్ను ఏమీ చెయ్యదు బాబు, మన డాక్టర్ కృష్ణవర్మ ఉండగా అసలు ఏది చెయ్యదు అంటున్న దుర్గమ్మ గారి చేతిలోని పాలకోవాలు రెండు తీసుకుని అన్నయ్య ఒకటి నేనొకటి తినిపిస్తామమ్మా నీకు అన్నాడు కృష్ణవర్మ. మీరు డాక్టర్ గారు అన్న సంగతి మర్చిపోతున్నారు, ఈ ముసలమ్మ వేసే నాటకాలకు లొంగిపోకండి అన్నది శ్రావణి కృష్ణవర్మ వైపు కోపంగా చూస్తూ. అదంతా మాకు అనవసరం, మేమిద్దరం స్వయంగా మా చేతులతో రెండు పాలకోవ బిళ్ళలను తినిపించి తీరుతామన్నారు కృష్ణవర్మ. ఆ తర్వాత ముసలమ్మకి ఏదైనా అయితే అన్నది శ్రావణి కోపంగా. ఇదిగో అన్నయ్య నువ్వు తినిపించు ముందు అంటూ కృష్ణవర్మ పాలకోవా మిరియం గింజలంత ముక్క తీసుకుని రవివర్మ గారికి ఇచ్చాడు. అమ్మమ్మ ఆ అను అన్నాడు రవివర్మ నవ్వుతూ. దుర్గమ్మ గారు సంతోషంగా కళ్ళు మూసుకుని, అదేంటి బాబు పాలకోవ పెట్టనే లేదు అన్నది దుర్గమ్మ రవివర్మ వైపు చూసి. అయ్యో అన్నయ్య తినిపించారు, ఇప్పుడు నేను అంటూ కుడి గింజంత ముక్క తీసుకుని దుర్గమ్మ వారి నోట్లో పెడుతుంటే కళ్ళు తెరిచి చూశారు దుర్గమ్మ గారు. అమ్మో, నా మనవరాలే నయం, ఒక్క పాలకోవ తీసుకుని సగంలో సగం చేసైనా పెడతారు, మీరు మరీ ఘోరంగా మిరియం గింజలంతా పెడుతున్నారంటూ నవ్వారు దుర్గమ్మ గారు. స్వీట్లు తిన్నట్టు అనిపించలేదా అమ్మమ్మ అన్నాడు కృష్ణవర్మ.
మీ అన్న పెట్టిన స్వీట్ ఎటు వెళ్ళిందో, నువ్వు పెట్టిన స్వీట్ ఏ వైపు వెళ్ళిందో పంటి కింద కూడా చాలలేదు నాయనా డాక్టర్ బాబు కృష్ణవర్మ అంటూ నవ్వింది దుర్గమ్మ గారు. మా అమ్మమ్మ ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ నవ్వాడు కృష్ణవర్మ. అవునమ్మమ్మ, ఎప్పుడు మన పార్టీ ఉంటుందనుకుని మనం అమ్మమ్మను కాపాడుకోవాలి అన్నాడు రవివర్మ. ఇలా ఇద్దరూ నవ్వుతూ ఉంటే శ్రావణి, ధరణి కూడా వారి తెలివితేటలు చూసి నవ్వేశారు. అమెరికాలో దేవా, గీతిక అన్నీ సర్దుకుంటూ ఉన్నారు. మరుసటి రోజే ఇండియా ప్రయాణం. దేవా అదృష్టం కొద్దీ వాళ్ళ ఫ్రెండ్స్ స్పెషల్ విమానంలో ఇండియా వెళ్తున్నారు. తను వెళ్ళాల్సిన అవసరం వచ్చిందని చెప్పగానే తమతో రమ్మని ఆహ్వానించాడు. కలిసొచ్చే కాలం వస్తే నడిసొచ్చే పిల్లలు పుడతారన్నట్లు కృష్ణవర్మ పెళ్ళికి వెళ్ళడానికి మంచి అవకాశం వచ్చింది దేవాకు. గీతికాకి ఎంతో ఆనందంగా ఉంది. అబ్బా, రాజశేఖర్ నిలయంలో అన్ని పండుగలకు అటెండ్ కావచ్చు. నానమ్మ, నాన్న, అమ్మ, పిన్ని, బాబాయ్, చెల్లై, కృష్ణవర్మ గారు, అక్క, బావగారు, రాజా అందరినీ చూడవచ్చు అని అనుకుంటూ చాలా ఆనందంగా ఉంది. బట్టలన్నీ ప్యాక్ చేస్తున్నారు. సుప్రజ దగ్గర విశ్వనాథ్ గారు, అంబిక ఇద్దరు ముచ్చటగా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడికక్కడే బ్యాచిలర్గా విడిపోయి ఎటువైపు మాట్లాడుకునే వాళ్ళు అటువైపు మాట్లాడుతూ ఆనందంగా ఉన్నారు. దామోదర వర్మ గారు పెళ్లి ఏర్పాట్లలో పడిపోయారు ముందే. ఎప్పటికప్పుడు తాతగారికి వైద్యం చేస్తూ ఎక్కువగా రాజశేఖర్ నిలయంలో ఉంటున్నాడు కృష్ణవర్మ. హౌస్ సర్జన్ చేస్తున్న డాక్టర్లు చక్కగా చూస్తున్నారు కృష్ణవర్మ హాస్పిటల్ను. ఏవైనా సందేహాలు వస్తే వెంటనే కాల్ చేస్తున్నారు, ఇబ్బంది లేదు. రాజశేఖర్ నిలయం కలకలలాడుతూ ఉంది. దేవా, గీతిక వచ్చారు అమెరికా నుండి. అక్క అంటూ కౌగిలించుకుంది శ్రావణి. విశ్వనాథ్ గారు, అంబికా గారు కూడా రాజశేఖర్ నిలయానికి వచ్చారు. పిల్లలను అక్కడికే రమ్మన్నారు. మామూలుగా లేదు ఇంట్లో హడావుడి. దుర్గమ్మ గారు, ఎటురా దొరసాని పిల్లలా తయారయ్యిందిరా, అబ్బో ఏంటి పొడుగ్గా ఉనేసావు, భలే ఉంది అంటూ దుర్గమ్మ గారు గీతిక వైపు చూసి నవ్వారు. ధరణి అప్పుడే స్నానం చేసి వచ్చింది. గీతిక అంటూ ప్రేమగా పిలిచేసరికి ఫాస్ట్గా ధరణి అక్క దగ్గరకు వెళ్ళింది గీతిక. అక్క ఒట్టి మనిషి కాదు చిన్నగా అని చెప్పింది శ్రావణి నవ్వుతూ. నానమ్మ నీకు నచ్చలేదా నేను ఇలా లాంగ్ ఫ్రాక్ వేసుకుంటే అన్నది గీతిక నవ్వుతూ. నువ్వు వేసుకుంటే సరిపోయిందా, నాకు కూడా ఒకటి తెచ్చావా అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. హా అంటూ మనవరాలు ముగ్గురు నవ్వేశారు. దేవాన్ని అందరూ పలకరించారు. రవివర్మ, కృష్ణవర్మ ఇద్దరూ కూడా పళ్ళు పలహారాలు అన్నీ తీసుకువచ్చారు. హాయ్ అంటూ ముగ్గురు తోడల్లుళ్ళు ఆనందంగా నవ్వుకున్నారు.
అబ్బా! ఈ సంతోషం మళ్ళీ ఇన్నాళ్ళకు వచ్చింది. అక్కడ ఉండడమే కానీ ఎవరి పని వారిదే నానమ్మ. మన తెలుగువారిని తప్పితే ఎవరిని గబుక్కున నమ్మలేము. అలా అని వారు చెడ్డవారని కూడా కాదు. కానీ మనకు భయంగా ఉంటుంది అంతే అంటూ నవ్వింది గీతిక. ఏమిటి ఏమిటి విశేషాలు అన్నారు దుర్గమ్మ గారు. ఏముంది నానమ్మ, మంచు బాగా కురుస్తుంది. తెల్లారేసరికి మా ఇల్లు మొత్తం నిండిపోతుంది. ఆ మంచును తొలగించే వాటిని తీసుకుని నేను ఆయన ఇద్దరం శుభ్రం చేసుకుంటాము. అక్కడ చాలా కష్టాలని చెప్పి నవ్వింది గీతిక. దేవ గీతిక వైపు చూసి నవ్వుతూ ఉన్నాడు. మమ్మీ అంటూ దేవికని కౌగిలించుకుంది గీతిక. అప్పుడే పూజ అయ్యింది. మౌనవ్రతం ఇంకెవరి కోసం నీ మౌనవ్రతం? ముగ్గురు కూతుళ్ళకు అన్నీ బాగానే ఉన్నాయిగా అంటూ కోడల్ని ముద్దుగా మందలించారు దుర్గమ్మ గారు. దుర్గా దుర్గా అంటూ మనసులో అనుకుని చెంపలు వేసుకున్నారు దేవిక గారు. కొడుకులు ఉన్నారుగా అన్నట్లు పెద్ద కొడుకు చిన్న కొడుకు వైపు సైగ చేసి చూపించింది దేవిక. ఇలా వెళ్ళొచ్చా పిన్ని గదిలోకి అన్నది గీతిక. లోపలికి వెళ్ళి పిన్ని అనవద్దమ్మా, అమ్మా అని పిలవవే అన్నది ధరణి. రవివర్మ, దేవ, కృష్ణవర్మ ముగ్గురు మాటల్లో పడ్డారు. విశ్వనాథ్ గారు అంబిక కొడుకు కోడల్ని చూసుకుని మురిసిపోయారు. శుభ్రంగా స్నానం చేసి అప్పుడు వెళ్ళు, బుజ్జి బుజ్జి తమ్ముడిని ఎత్తుకో అన్నది దుర్గమ్మ నవ్వుతూ. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు వచ్చారు ఫ్యాక్టరీ నుండి. ఎప్పుడైనా మనం బిజీగా ఉన్నప్పుడే పని కూడా ఎక్కువ వస్తుందని నవ్వారు శ్రీనివాసరావు గారు. ఏ ఇబ్బంది లేదు, వర్కర్స్ అందరూ మంచివాళ్ళు, అన్నీ వాళ్ళే చూసుకుంటున్నారు అన్నారు. ఒప్పుకుని మనం కూడా చూసుకుంటూ ఉందాం అన్నాడు ఆనంద్. దేవా గీతికను పలకరించారు శ్రీనివాసరావు గారు. గీతిక కళ్ళల్లో నీళ్లతో శ్రీనివాస్ గారిని కౌగిలించుకుంది నాన్న అంటూ. ఎలా ఉన్నారా అంటూ ఆనందంగా అడిగారు శ్రీనివాసరావు గారు. బాగానే ఉన్నాం నాన్న అంటూ గీతిక వైపు ఆనందంగా కళ్ళనీళ్లతో చూస్తున్నాడు ఆనంద్. డాడీ అంటూ ఆనంద్ దగ్గరికి వెళ్ళింది గీతిక. చిన్నప్పటి నుంచి శ్రీనివాసరావు గారి భుజాల మీద ఎక్కి గారాబంగా పెరిగిన గీతికకు సడన్గా తండ్రి ఆనంద్ గారు అన్నంత మాత్రాన త్వరగా ముందు ఆయన దగ్గరకు వెళ్ళలేదు కదా. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ ఎంతో గొప్పదని అనిపించక తప్పదు. ఏరా బాగున్నావా అంటూ ప్రేమగా అడిగాడు ఆనంద్. దేవా చాలా మంచివాడు డాడీ, చూడటానికి ఇలా ఉంటాడు కానీ మరీ మంచోడే అంటూ భర్త వైపు చూసి నవ్వింది గీతిక.
ధరణి, శ్రావణి, రవివర్మ, కృష్ణవర్మ నలుగురు నవ్వేశారు. చూడటానికి ఎలా కనిపించా నేను అంటూ గీతిక చెవి పట్టుకున్నాడు దేవా. ముద్దబ్బాయిలాగా అంటూ నవ్వింది గీతిక. అస్సలు మొద్దు పిల్ల గీతిక. చదువు మీద శ్రద్ధ ఉండదు మావయ్య గారు. దగ్గరుండి నేర్పించేలోకి నా తల ప్రాణం తోక్కొచ్చింది, అన్నీ కావాలి అమ్మాయికి అంటూ గీతిక విషయం పూర్తిగా తనకు తెలుసన్నట్టు ఆమె కళ్ళల్లోకి చూసి నవ్వాడు దేవా. అక్క అమెరికా వెళ్ళి మరీ తెల్లగా అయిపోయిందంటూ నవ్వాడు రాజా వచ్చి. ఒరే వీడెంత పెద్దగా అయిపోయాడు, మీసాలు వచ్చాయి, మాట మారిపోయిందంటూ గీతిక చప్పట్లు కొట్టి నవ్వింది. అందరూ ఆనందంగా నవ్వుకుంటూ ఉన్నారు. దేవా గీతిక ఇద్దరూ ఫ్రెష్ అవడానికి లోపలికి వెళ్ళారు. ఇంతలో బాబు ఏడుస్తుంటే ధరణి ఎత్తుకుని బయటకు తీసుకొచ్చింది. ఓలమ్మా ఓలు కొత్తారు అంటూ ముద్దుగా అడుగుతున్న ధరణి వైపు చూసి పక్కపక్క నవ్వాడు రవివర్మ. ఈ విధంగా పిల్లల్ని బుజ్జగిస్తే కొంచెం పెరిగాక ఏమిటి ఆ మాట్లాడడం చాలా బాగోలేదని చెప్తాడు మా చిట్టి బామర్దంటూ నవ్వాడు రవివర్మ. ఇంట్లో సందడిగా ఉంటుందని దామోదర వర్మ గారిని కూడా తీసుకువచ్చాడు కృష్ణవర్మ. దామోదర వర్మ గారు కూడా వచ్చారు. ఆయనకు జాగ్రత్తగా కుర్చీ వేసి కూర్చోబెట్టాడు కృష్ణవర్మ. ఇల్లంతా సందడి సందడిగా ఉంటే ఆనందంగా అనిపించింది ఆయనకు. గీతిక ఫ్రెష్ అయ్యి వచ్చి సుప్రజ రూమ్లోకి వెళ్ళింది. ఎలా ఉంది పిన్ని అనబోయి అమ్మ అన్నది గీతిక. బాగుందిరా అంటూ కూతురు వైపు చూసిన ఆనందంతో చాలా సంతోషపడింది సుప్రజ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. ఉంటాను.